హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను గోంగూర రోటి పచ్చడి అయితే చేసి చూపిస్తున్నానండి. ఇదైతే నిల్వ పచ్చడి చాలా బాగా వచ్చింది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. నేనైతే ఒక పెద్ద సైజు గోంగూర కట్టను అయితే తీసుకున్నానండి. అది తీసుకొని ఆకులు అయితే తుంచుకున్నాను. ఇలా తుంచుకున్న ఆకులను అయితే నీట్గా క్లీన్ చేసుకొని అయితే చాట్లో వడకట్టానండి. ఇలా వడకడితే ఏంటి తొందరగా వాటర్ వెళ్ళిపోతుంది. తర్వాత ఇది కొంచెం డ్రై అయినంత వరకు అయితే మనం ఉంచేయాలి, అసలు తడి అనేది ఉండకూడదు. ఇంకా నేనైతే పచ్చడి కోసము కొన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకున్నానండి. అవి వచ్చేసి ముందుగా ఎండుమిర్చి వేసుకున్నాను. 10 వరకు ఎక్కువే వేసుకున్నాను. అంటే మనం తీసుకునే గోంగూర బట్టి మనం వేసుకోవాలండి, అంటే మన టేస్ట్ బట్టి కొంచెం ఎక్కువే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ధనియాలు, అల్లము, వెల్లుల్లి, ఇంకొచ్చి 2 రమ్మలు కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా మెంతులు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ మళ్ళీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అదే ప్యాన్లో తుంచుకున్న గోంగూరని కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత అందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా ఒట్లు ఏమీ లేకుండా తీసి అయితే వేసుకోవాలి. ఇది మొత్తం అయితే మగ్గపెట్టుకోవాలి, వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. అలా లేకుండా అయితే మనం మగ్గపెట్టి ఉంచుకోవాలండి. చూడండి, ఇలా అయితే అయినంత వరకు ఉంచాలి. తర్వాత నేను ఇది రోట్లో రుబ్బుకున్నాను. దానికోసం రోలు నీట్గా తడి లేకుండా క్లీన్ చేసుకోవాలి. ముందుగా మనం వేపు పెట్టుకున్నాం కదా, అవన్నీ ఎండుమిర్చి అవన్నీ అయితే ఫస్ట్ రుబ్బుకోవాలండి. ఇంకా దాంతోపాటు రుబ్బితే ఇవి బాగా నలగవు. ఇంకా తర్వాత వచ్చి గోంగూరను కూడా వేసి రుబ్బుకోవాలి. ఇదైతే నాకు చాలా టైం పట్టిందండి. నేను రోలు బాగోకపోవడం వల్ల నాకైతే టైం పట్టింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను కల్లుప్పు వేసాను. చూడండి, ఇలా వచ్చినంత వరకు అయితే రుబ్బాను. ఇంకా దీన్ని అయితే మనం పోపు వేసుకోవడమే. పోపు కోసం అయితే శనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకున్నాను. తర్వాత కొన్ని ఎండుమిర్చి, కొద్దిగా మెంతులు, ఇంకా అందులోనే కరివేపాకు, లాస్ట్లో వెల్లుల్లి రబ్బలు వేసానండి. ఇంక ఇలాగ పోపు అయిన తర్వాత ఇది చల్లారినంత వరకు పక్కన పెట్టుకొని మనం రుబ్బుకున్న వాటిలో అయితే వేసుకుంటే సరిపోతుంది. మనం రుబ్బుకున్న గోంగూరలో అయితే. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please subscribe my channel. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you for watching. Please give me one like. ఇంకా ఇలా వచ్చేసి మనము సీసాలో స్టోర్ చేసుకుంటే బాగుంటుందండి. చాలా బాగా వచ్చింది. Thank you for watching.